Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియో మీకోసం చేశానండి. ఈ చిట్కా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఐరన్ బాక్స్ను ఐరన్ చేసేటప్పుడు ఏమైనా బట్టలు అతుక్కపోయి మనకు మరకలుగా ఇలా మురికి అయిపోతుంది కదా, అప్పుడు మనం దీన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తానండి. మీరు అలాగే కరెక్ట్గా ఫాలో అయితే ఖచ్చితంగా ఈ మరకలు అనేవి ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనము ఒక ఈనో ప్యాకెట్ని తీసుకున్నామండి. ఇప్పుడు మనము ఈ ఈనో ప్యాకెట్తో ఎలా ఈ మరకలు వెళ్ళగొడతామో చూద్దామా. ఇప్పుడు నేను ఇలా ఐరన్ బాక్స్ని కొంచెం వరకు హీట్ చేయడానికి ప్లగ్ పెట్టేసి ఆన్ చేసేసాను. ఇప్పుడు మనకు పనికిరాని ఒక టవల్ తీసుకొని దాని మీద ఇది ఐరన్ బాక్సు ఉంచేసుకోండి. ఉంచేసుకున్న తర్వాత మనము ఇప్పుడు రెండు నిమిషాలు లేదా ఒక్క నిమిషం వరకు మనము కొంచెం వేడి అయ్యేంత వరకు ఐరన్ బాక్స్ని ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం కొంచెంగా నేను ఒకేసారి మొత్తం వేయకండి, కొంచెం కొంచెంగా ఇలాగా ఈనోని మొత్తం పొడి వేసుకోండి. వేసుకున్న తర్వాత మనము దీన్ని చిన్నగా రబ్ చేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా రబ్ చేసుకోండి. ఈ పొడి దీన్ని అతుక్కొని కొంచెం కొంచెంగా మురికి అనేది రిమూవ్ అయిపోతుంది. ఇలా మరకలు అనేవి మొత్తంగా క్లీన్గా అయిపోతూ ఉంటాయి. ఇలా మొత్తం ఒకేసారి కాకుండా ఈ ప్యాకెట్ని మనము ఫోర్ టైమ్స్ వరకు కొంచెం కొంచెంగా పొడి వేసుకుంటూ కొంచెం కొంచెంగా హీట్ చేసి బటన్ ఆఫ్ చేసుకుంటూ మనము ఈ మరకల్ని రిమూవ్ చేసుకోవాలండి. చూడండి, మళ్ళీ ఒకసారి వేస్తున్నాను. ఇలా వేసుకొని మనం క్లాత్ తీసుకొని బాగా రబ్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇప్పుడు ఇలా రబ్ చేస్తున్నాను కదా. మీరు డైరెక్ట్గా క్లాత్ టచ్ అయ్యేది విధంగా కాకుండా మనము దూరంగా చేయి పెట్టి చేసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి. చూడండి, ఇలా రిమూవ్ చేసుకుంటే మనకు మరకలు బాగా వెళ్ళిపోతాయి. మరీ ఎక్కువగా మరకలు ఉంటే మాత్రం మనకు ఒకేసారి పని జరగదండి. మనము ఒకటి రెండు సార్లు ట్రై చేయాలి. అంటే మనకు ఈ ఐరన్ బాక్స్ ఒకసారి క్లీన్ చేస్తే సరిపోదు, మరొకసారి క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇంకొకసారి వేసాను చూడండి, మళ్ళీ ఒకసారి వేసుకొని ఇలాగే కొంచెం హీట్ చేసుకుంటూ ఉండాలి, మనం బటన్ ఆఫ్ చేస్తూ ఉండాలి, ఇలా క్లీన్ చేస్తూ ఉండాలండి. చాలా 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 బాగా రిమూవ్ అవ్వాలంటే మనము ఇలాగే చేయాలండి. కొంచెం టైం పడుతుంది, కాకపోతే మనము కొంచెము ఓపిక్గా చేసుకుంటే మనకు మరకలు అనేవి నీట్గా వెళ్ళిపోతాయి. కాకపోతే ఒకేసారి వెళ్ళవండి, ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా మనము ఈ మరకల్ని వెళ్ళగొట్టాలంటే ఒకటి రెండు సార్లు చేసుకోవాల్సిందే. ఈ మరకలు ఈజీగా వెళ్ళిపోతాయి. చూడండి, ఇప్పుడు కొంచెం పర్లేదు కదా, వెళ్ళిపోతున్నాయి కదా మరకలు. ఇప్పుడు మనం నెక్స్ట్ దీన్ని ఇంకొకసారి వేడి చేసి ఇంకో ఇంకా కొంచెము ఇలాగే ఈనో వేసి చూడండి, ఇలా లైట్గా కొంచెం వేడైన తర్వాత ఆఫ్ చేసి మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని ఇలాగే రిమూవ్ చేయడానికి ట్రై చేయాలి. అంటే మనము కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటూ కింద మనం పెట్టేసాం కదా, ఆ టవల్ మీద రబ్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మీరు క్లాత్తో కూడా తుడిచేయండి, ఇంకొకసారి కింద రబ్ చేస్తూ ఉండండి. ఇలా రబ్ చేయడం వలన కొంచెం కొంచెంగా మనకు ఈ వేడి వలన ఈ మురికి అనేది వదులుతూ ఉంటుంది. కాకపోతే జాగ్రత్తగా చేసుకోండి. ఇది చాలా హీట్గా అయ్యేంత వరకు మాత్రం పెట్టాకండి ఐరన్ బాక్సు. ఇలా చూడండి, నేను రబ్ చేస్తున్నాను చూడండి. ఇలా రబ్ చేస్తూ కింద కూడా ఇలా టవల్ మీద రబ్ చేస్తూ చేత్తో కూడా ఇలా క్లీన్గా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఫైనల్గా నేను సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకోవడం వలన మురికి చాలా బాగా క్లీన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చు మరకలన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.